రంగుల పండుగ హోలీ సంబరాలు విశాఖలో అంబరాన్నంటాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా చిందులేస్తూ రంగులు చల్లుకుంటూ హోలీని కలర్ఫుల్ గా జరుపుకున్నారు. హోలీ సంబరాలు నగరంలోని పలు ప్రాంతాలతో పాటు సాగర్ తీరంలో ఘనంగా జరిగాయి.
వసంతకాలంలో వచ్చే రంగుల పండుగ హోలీని భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ ప్రవాస భారతీయులు కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీ ఉత్సవం రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఎంతో ఆనందంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. హిరణ్యకశిపుని చెల్లెలు హోలిక అనే రాక్షసి బొమ్మకు నిప్పంటిస్తారు. దీన్నే హోలికా దహన్ అని అంటారు. హోలీ అనే రాక్షసి దహనమైన నేపథ్యంలో ఈ పండుగను ఆచరిస్తారు. విశాఖ నగరంలో హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. సాగర తీరంతో పాటు నగరంలోని పలు ప్రాంతాల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా రంగులు చల్లుకుంటూ కేరింతలు కొడుతూ అట్టహాసంగా ఈ వేడుకలను జరుపుకున్నారు. మహిళలు, చిన్నారులు, పురుషులు డీజే సౌండ్లకు అనుగుణంగా స్టెప్పులేస్తూ అదరగొట్టారు. Marripalem UDA layout residents welfare association ఆధ్వర్యంలో హోలీ వేడుకలను సందడిగా నిర్వహించారు. న్యూ పార్క్ వద్ద ఏర్పాటు చేసిన వాటర్ షవర్లో రంగులు చల్లుకుంటూ డాన్సులు వేస్తూ అలరించారు. ఈ వేడుకల్లో డిప్యూటీ మేయర్ జియాని శ్రీధర్తో పాటు అసోసియేషన్ నాయకులు, స్థానికులు ఉల్లాసంగా పాల్గొన్నారు. హోలీ సంబరాలు ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయని డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ అన్నారు. రంగుల పండుగను ఆనందంగా జరుపుకున్నామని, జీవితంలో కూడా ఇలాంటి ఆనందాలే ఉండాలని అసోసియేషన్ నాయకులు ఆకాంక్షించారు.
గ్రేటర్ విశాఖపట్నం 52 వార్డ్ మర్రిపాలెం ఉడా లేఅవుట్లో కాలనీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి కూడా హోలీ వేడుకలు జరగడం, సుమారు 1000 మంది పైగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ పేరెంట్స్ కానీ అందరూ కూడా హోలీ సంబరాలు చేసుకుంటా ఉన్నాం. కుల మతాలకు అతీతంగా మరి విశాఖ నగరం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలి.
ఇక్కడ కాలనీలో ప్రతి ఏ పండగైనా హోలీ ఏంటి, సంక్రాంతి ఏంటి, దసరా ఏంటి, ఈ మర్రిపాలెం ఉడా లేఅవుట్లో అందరూ ఉత్సాహంగా, అందరూ లేడీస్ ఏంటి, జెంట్స్ అందరూ చక్కగా కార్యక్రమం పిల్లలతో సహా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాం. ఎందుకంటే అందరి పండుగ ఇది. ఇది కులాలు మతాలు భేదాలు ఏమి లేవు, అందరి పండుగ.
ఏటా అన్ని పండుగలు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తాం. అలాగే ఈ సంవత్సరం హోలీ కూడా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ హోలీ పండుగలో పిల్లలు, పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరం కూడా చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా కాలనీలో అందరం కలిసి ప్రతి పండుగ ఒక విలేజ్ వాతావరణం ఎలా
హోలీ పండుగ సందర్భంగా నగరం కలర్ఫుల్గా మారింది. అన్ని ప్రాంతాల్లోనూ అపార్ట్మెంట్లలోనూ హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి.